హాయ్ గైస్, నేను ఈరోజు తమలపాకుతో స్వీట్ చేస్తున్నానండి. ఈ తమలపాకును ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకూడదు దీనిలో. నేను దీనిలో one cup milk powder add చేస్తున్నాను. కొంచెం rose petals, one cup milk అండి. మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము రోస్ట్ చేసుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని. ఇది ఆల్మోస్ట్ రోస్ట్ అయిపోయిందండి. మనం బ్లెండ్ చేసుకున్న తమలపాకు జ్యూస్ దీంట్లో యాడ్ చేసుకోవాలండి. దీనిలో కొద్దిగా మళ్ళీ నేను రోజ్ పెటల్స్ వేస్తున్నానండి. కావాలంటే మనకి ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, ఫ్లేవర్ కోసమే ఇది. నేను ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసానండి. బాగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉంటాను. ఇది దగ్గర పడుతుందండి. కొద్దిగా నెయ్యి, హాఫ్ కప్ పంచదార పౌడర్ వేస్తున్నాను. అడుగు పట్టకుండా దీన్ని కలుపుతూ ఉండాలండి. కావాలంటే దీంట్లో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. నేను స్టఫింగ్ కోసం సీడ్లెస్ ఖర్జూరం సీడ్స్ అండ్ కాజు, బాదం, పిస్తా ఇవి తీసుకున్నానండి. కావాలంటే రోజ్ పెటల్స్ కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఆల్మోస్ట్ కుక్ అవుతుంది. ఇంకో టూ మినిట్స్లో కుక్ అయిపోతుందండి మొత్తం. కావాలంటే మధ్యలో మనం ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని బాగా దగ్గరగా కలిపి పెట్టుకుంటా దీన్ని దగ్గర పట్టి అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. నేను ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను. నేను మీకు ఇందాక చూపించాను కదండి స్టఫింగ్కి, ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ మనం ఉండ కింద చేసుకోవాలండి. ఉండ చేసుకున్నాక కొబ్బరి తురుములో దీన్ని దొర్లించాలండి. దొర్లించుకున్నాక మిడిల్లో ఒక చిన్న హోల్ కింద పెట్టుకో హోల్ కింద పెట్టి మిడిల్లో గులాబీ పెట రేకులు పెట్టుకున్నానండి. దీనిలో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఖర్జూరం, బాదం, జీడిపప్పు, ఆ స్టఫింగ్ మిడిల్లో పెట్టుకోవాలి. చూడండి, నేను స్టఫింగ్ మిడిల్లో పెట్టాను. చూడండి, ఫైనల్గా తమలపాకుతో చేసిన స్వీట్ రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.